Dhanu Rashi. ఈ ధనుర్రాశి వారికి భాగ్యస్థానం నవమ, దశమ, ఏకాదశ స్థానాల్లో చంద్రుడు, అలాగనే వృశ్చిక రాశిలోనే రవికుజులు, బుధ శుక్రులు లాభస్థానంలోనూ ఉన్నారు. అంటే ఈ రాశి వారికి మంచి కాలము, లక్ష్మీప్రదమైన కాలం నడుస్తోంది. ఎంచేతంటే శాటర్న్ శని తృతీయ స్థానంలోనూ, గురుడు పంచమ స్థానంలోనూ సంచారం. అంటే శుభరూపమైనటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళగలుగుతాయి. క్రయ విక్రయాదులు లాభిస్తాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. మీ ప్లానింగ్ చక్కగా ఉంటుంది. వస్తువుల్ని, వస్త్రాల్ని, అలాగనే అలంకారాలు, వాహన యోగాలు, ఇటువంటి యోగాలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ వారం ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి, రాజకీయ పరంగా కూడా మంచి గుర్తింపు. వృత్తుల వారికి కూడా చూసినట్లయితే చక్కగా వృత్తుల్లో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. అంటే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు ఇలా వారి వారికి అవకాశాలు తప్పనిసరిగా లభిస్తాయి. మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ వారం మీరు చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఎటువంటి ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. రవికుజులు వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఉదర సంబంధమైన వ్యాధులు, శిరోవేదన రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంచేత ఆరోగ్య సూత్రాలు కనుక పాటించినట్లయితే మిగిలినటువంటి విషయాలన్నీ కూడా మంచి చక్కగా యోగవంతంగా ఉన్నాయి. స్త్రీలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు చక్కగా అనుకూలిస్తాయి. వార ప్రారంభం నుంచి వారాంతం వరకు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. సంఖ్యల్లో 5, 3 కూడా వాడచ్చు. రంగుల్లో రూబీ రంగు అంటే ఎరుపు రంగు వాడటం మంచిది. ఇంకా ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, వ్యయంలో కుజుడున్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని బాగా ఆరాధించండి. ఆరోగ్యం బాగుంటుంది, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి మందికి అందించడం కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు ప్రతి వారం మేము అందిస్తాం. స్వస్తి.